Hi, this is Chandu. Welcome to Fin Viraj dot com. Market crash అయినప్పుడు మీరు పానిక్ అవుతున్నారా? అప్పుడు మీరు బిగ్గెస్ట్ ఆపర్చునిటీ మిస్ చేస్తున్నారు. మార్కెట్ హిస్టరీ చూస్తే అతిపెద్ద ఆపర్చునిటీలు రెండు సమయాల్లో వస్తాయి. మొదటిది మార్కెట్ ఆల్ టైమ్ హై దగ్గర ఉన్నప్పుడు. అక్కడ ఫోమో ట్రేడింగ్ మరియు ఇర్రేషనల్ ఎగ్జుబరెన్స్ ఉంటుంది. రెండోది మేజర్ CRASH తర్వాత. అక్కడ ఎక్స్ట్రీమ్ ఫియర్ మరియు పానిక్ సెల్లింగ్ ఉంటుంది. ఈ రెండు సిచ్యువేషన్స్లోనే మ్యాసివ్ మూమెంట్స్ వస్తాయి. నార్మల్ మార్కెట్ కండిషన్స్లో వారాలకొచ్చే మూమెంట్ ఒకే రోజులో వస్తుంది. రెండు వేల ఇరవై మార్చ్ CRASH గుర్తుందా? నిఫ్టీ ఏడు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేల వరకు వెళ్ళింది. అంటే వంద నలభై పర్సెంట్ రిటర్న్స్ పద్దెనిమిది నెలల్లో. ఇది నార్మల్ టైమ్స్లో ఐదు నుంచి ఆరు సంవత్సరాలు పట్టేది. కోవిడ్ టైంలో స్ట్రాటజీతో ట్రేడ్ చేశారో వాళ్ళు రెండు నెలల్లో ఒక సంవత్సరం లాభం చేశారు. ఈ ఎక్స్ట్రీమ్ ఈవెంట్స్ కోసం ఎప్పుడూ రెడీగా ఉండాలి. మొదటిది, క్యాష్ రిజర్వ్ మెయింటైన్ చేయండి CRASH టైంలో బై చేయడానికి. రెండవది, ఎమోషనల్ డిసిప్లిన్. భయపడకుండా, గ్రీడ్ లేకుండా ట్రేడ్ చేయాలి. మూడోది, క్వాంటమ్ సైజింగ్. ఈ టైమ్స్లో పొజిషన్ సైజ్ పెంచాలి. మెజారిటీ మార్కెట్ పార్టిసిపెంట్స్ రాంగ్ టైంలో రాంగ్ యాక్షన్ తీసుకుంటారు. టాప్లో బై చేస్తారు, బాటంలో సెల్ చేస్తారు. మార్కెట్ ఎక్స్ట్రీమ్స్ అనేవి వెల్త్ క్రియేషన్ ఆపర్చునిటీలు. కానీ ఇవి ఇయర్లో రెండు నుంచి మూడు సార్లు మాత్రమే వస్తాయి. రెడీగా ఉండాలి. మీరు ఎలాంటి Extreme Market Events ఎక్స్పీరియన్స్ చేశారో కామెంట్స్లో షేర్ చేయండి. మరిన్ని అడ్వాన్స్డ్ స్ట్రాటజీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.